తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
పైలెట్ రోహిత్ రెడ్డి గారిని నేను రెండు విషయాలు అడిగిన సూటిగా. ఒకటి, మీరు డ్రగ్స్ తీసుకుంటున్న విషయం వాస్తవం అవునా కాదా? కర్ణాటకలో రిజిస్టర్ అయినటువంటి కేసులో కొంతమంది తెలంగాణ ఎమ్మెల్యేలు అనే పదం ఉన్నటువంటి మాట వాస్తవం అవునా కాదా? దాని మీద మీకు నిజంగా నిజాయితీ ఉంటే మీరు నిన్న భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరకు వచ్చినప్పుడు నేను డ్రగ్స్ తీసుకోవట్లేదు అని ప్రమాణం చేస్తే బాగుంటుండే, కానీ నాకు డ్రగ్స్ కేసులకి సంబంధం లేదు అని ప్రమాణం చేస్తే బాగుండేది. లేదా నేను మొన్న ఆరోపించినటువంటి ముగ్గురు వ్యక్తులు నా మిత్రులే, కానీ నాకు డ్రగ్స్కి సంబంధం లేదనేటువంటి మాట చెప్పుంటే బాగుండేది. అవేవీ చెప్పకుండా రఘునందన్ ఇది చేసినాడు అది చేసినాడని వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలకు దిగినాడు. పవిత్రమైనటువంటి అయ్యప్ప మాలలో ఉండి అబద్ధాలు మాట్లాడడం అనేది గౌరవ శాసనసభ్యులు రోహిత్ రెడ్డి గారికే చెల్లుతుంది. ఎస్, మేము హిందూ ధర్మాన్ని నమ్ముతాం, హిందూ మతాన్ని నమ్ముతాం, అందుకని మాలలో ఉన్నాడు కాబట్టి భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరికి వస్తే నిజాలు మాట్లాడతారని అనుకున్నాం. నేను చేసినటువంటి రెండో ఆరోపణ, మీరు ఇంజనీరింగ్ 2009 కంటే ముందు స్వీడన్ యూనివర్సిటీలో చదివచ్చినామని చెప్పి ఎలక్షన్ అఫిడవిట్లో రాసిండ్రు కదా, అది 2018కి వచ్చేసరికి ఇంటర్మీడియట్ ఎట్లా అయింది? మీ విద్యార్హతల విషయంలో మీరు తప్పుడు అఫిడవిట్ ఇచ్చిండ్రు అని చెప్పిన. ఈ రెండు అంశాలు పక్కకు పెట్టి మిగతా విషయాలు ఆయనకు సంబంధం లేనటువంటి విషయాలు నేను మళ్ళీ చెప్తా ఉన్నా. ఆయనకు తెలంగాణతో సంబంధం లేదు, తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత ఏదో అదృష్టం కలిసి వచ్చి ఎమ్మెల్యే అయితే ఆయన వచ్చి నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు, ఇది దురదృష్టం. వీడియోలు ఆడియోల గురించి మాట్లాడాలంటే రోహిత్ రెడ్డి గారికి నేను గుర్తు చేయదలుచుకున్నాను. 2018 ఎన్నికలప్పుడు రోహిత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో ఒక మాట చెప్పిండు, దొరలు తిరిగే కారు కావాలన్నా అన్నం తినే చెయ్యి కావాలన్నా అని అడిగిండు. మీకు అందరికీ ఆ వీడియో ఇప్పుడు సర్క్యులేట్ చేస్తాం మేము. దొరలు తిరిగే కార్లు కావాలన్నా అన్నం తినే చెయ్యి కావాలన్నా అని అడిగిండు. మీకు సర్క్యులేట్ చేస్తే సౌండ్ ఇంతే ఉందన్న ఇది వీడియో. సో రోహిత్ రెడ్డి గారు అడిగిన మాట ఏంటంటే, దొరలు తిరిగే కార్లు కావాలన్నా అన్నం తినే చెయ్యి కావాలన్నా అని అడిగిండు తాండూరు ఎన్నికల బహిరంగ సభ లోపల. నేను అడుగుతున్నా ఇలా రోహిత్ రెడ్డి గారిని, అన్నం తినిపించిన చెయ్యికి సున్నం పెట్టినవు, బీఫామ్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని గోదావరిలో ముంచినవు, నువ్వు దొరలను తిట్టిన దొరల కాంపౌండ్ లోపల ఇలా శిల్క పలుకులు పలికే శిల్కలాగా చేరినావు తప్ప ఇంకొకటి కాదు.